గీతంలో విద్యార్థిని సూసైడ్, కాలేజ్ బిల్డింగ్ పై నుంచి దూకి యువతి ఆత్మహత్య. రుద్రారం పటాన్ చెరువు రుద్రారం gitam university క్యాంపస్లో ఓ విద్యార్థిని సూసైడ్ చేసుకుంది. ఇంజనీరింగ్ మొదటి సంవత్సరం చదువుతున్న రేణు రేణుశ్రీ శుక్రవారం సాయంత్రం బిల్డింగ్ పై నుంచి దూకి దూకింది. తలకు తీవ్ర గాయం కావడంతో అక్కడికక్కడ మరణించింది. ఆత్మహత్య గల కారణాలు ఏంటి అనేది తెలియాల్సి ఉంది. ఈ వార్త రేపు కనబడదు. ఇక ఈ వార్త రేపు కాదు, ఇంకా ఎన్ని రోజులు చూసినా కనబడదు. ఈ రోజు ప్రధాన మీడియాలో కూడా ఈ వార్త కనబడదు. ఎందుకంటే gitam లాంటి ప్రైవేట్ యూనివర్సిటీలకు సంబంధించిన విషయంలో, ప్రైవేట్ యూనివర్సిటీలకు సంబంధించిన ఏ ఆత్మహత్య అయినా, ఏ హత్య అయినా, ఆ యూనివర్సిటీలో జరుగుతున్న డ్రగ్స్కు సంబంధించిన విషయంలో కానీ, ఏ విషయంలో తీసుకోండి, ప్రైవేట్ యూనివర్సిటీలకు సంబంధించిన విషయంలో ప్రభుత్వాలు కానీ, పోలీసులు కానీ, డ్రగ్స్ ఇన్స్పె డ్రగ్ కంట్రోలింగ్ సెంటర్ సిస్టమ్స్ కానీ ఏది కూడా పనిచేయదు. వాళ్ళ క్యాంపస్లోకి పోతారు, ఏదో ఎంక్వైరీ చేసినట్టు చేస్తారు, నలుగురు పోలీసులు ఆ ఫోటోలు దిగుతారు, బయటకు వస్తారు, మళ్ళీ సపరేట్ ఉంటారు. అదే యూనివర్సిటీలో డ్రగ్స్ తీసుకుంటున్నట్టు అదే యూనివర్సిటీలో ఎన్నో సినిమాలలో కూడా మనం చూపించారు. కానీ ఈ గీత యూనివర్సిటీలో ఒక అమ్మాయి చచ్చిపోతే ఎందుకు చచ్చిపోయింది, దీని కారణాలు ఏంది, ఎవరు మరి ఏంది అని చెప్పేసి ఆ యూనివర్సిటీ అధికారుల మీద కూడా చర్యలు తీసుకోవడానికి ప్రయత్నం కూడా జరగవు. ఈ యూనివర్సిటీకి సంబంధించిన పేరు రేపు పొద్దుగాల కనబడదు. నిజానికి ఇంకా నయం ఇవ్వాలన్న gitam అని రాసిరు కానీ ఒక ఒక యూనివర్సిటీలో ఒక కాలేజీలో అని రాస్తారు. ఎందుకు అని అంటే ఆ ప్రైవేట్ కాలేజీలకు సంబంధించి, ప్రైవేట్ యూనివర్సిటీలకు సంబంధించి, ప్రైవేట్ విద్యా సంస్థలకు సంబంధించిన వార్తలు రాయాలంటే కూడా వీళ్ళకి రాసేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు తెలంగాణలో ప్రైవేటు విద్యా సంస్థల్లో, ప్రైవేట్ కాలేజీల్లో, ప్రైవేట్ యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి ఎన్నో నేరాలు ఈరోజు డ్రగ్స్కు సంబంధించిన విషయంలో కూడా ప్రైవేట్ యూనివర్సిటీలలో కానీ ప్రైవేట్ కాలేజీలో కానీ డ్రగ్స్ కేసులు కూడా ఎన్నో ఉన్నాయి. కానీ వాటి జోలి పోకుండా ఎందుకు పోలీసులు కూడా భయపడుతున్నారు అనే విషయాన్ని మనం ఆలోచించాలి. దయచేసి ఈ ప్రైవేట్ యూనివర్సిటీలను రద్దు చేసేటువంటి ప్రయత్నం చేస్తే మనకు బాగుపడతాయి. అలాగే ప్రభుత్వ యూనివర్సిటీలను బాగు చేసి ప్రైవేట్ యూనివర్సిటీలను రద్దు చేసేదంటే సరైన విద్య అందుతుంది. ఆ ప్రైవేట్ యూనివర్సిటీలో జరిగేటువంటి అరాచకాలు కూడా తగ్గుతాయి అనే విషయాన్ని కూడా మనం ప్రభుత్వం దృష్టికి తీసుకుపోదాం. తప్పకుండా ఈ gitam university సంబంధించిన విషయంలో అమ్మాయి ఎందుకు ఆత్మహత్య చేసుకుందో ఆ విషయాన్ని ప్రభుత్వం బయట పెట్టాల్సిన అవసరం ఉంది. దయచేసి ఇట్లాంటి ఆత్మహత్యలను నివారించేటువంటి ప్రయత్నం కూడా ప్రభుత్వం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. Thank you.